హాయ్ అందరికీ. మధ్య మధ్యలో కొద్దిసేపు కూర్చుంటూ మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే మొదలుపెట్టాను. చూడడానికి వెదర్ కూల్గానే ఉంది, కానీ వేడి అయితే చాలా ఉంది. అసలు చెమటలు కారిపోతున్నాయి అన్నట్టు. ఎందుకో కానీ వేడి చాలా ఉంది ఇక్కడ అసలు. మధ్య మధ్యలో అయితే గుళ్ళు చాలా కనిపిస్తుంటాయి. రష్ ఎక్కువ ఉంటే లోపలికి వెళ్ళకుండా బయట నుంచి మాత్రమే దేవుణ్ణి మనసులో తలుచుకుంటున్నా. ఎందుకంటే లోపలికి వెళ్ళి వచ్చే వరకు మళ్ళీ టైం లేట్ అవుతుంది అన్నట్లు. ఇక్కడ చూశారు కదా, రష్ ఉంది అనేసి నేను బయట నుంచే మొక్కుకొని అయితే మళ్ళీ నా నడక అయితే ప్రారంభించేసిన అన్నట్లు. మళ్ళీ బయలుదేరిన. జనాలు ఎక్కడైతే తక్కువ ఉన్నారో అక్కడ గుళ్ళోకి వెళ్ళి మళ్ళీ దేవుణ్ణి దర్శించుకొని అయితే వెళ్తున్నా. చాలా వరకు అయితే గుళ్ళ మీద ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ గుడికి అయితే ఇక్కడ ప్రసాదం తింటున్నారు కదా ఇక్కడ మొత్తము. ఇక్కడ ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత మన స్తోమతని బట్టి మనము మనీ డొనేట్ చేయొచ్చు అన్నట్లు. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఉన్న సాధువులందరికీ అన్నదానం చేస్తారు అన్నట్లు. ప్రతి సాధువుకి మనము ఒకసారి చేంజ్ ఉండో లేకనో వేయలేక వెళ్ళిపోతుంటాం కాబట్టి అక్కడ డొనేట్ చేయొచ్చు. నేను కూడా అక్కడ ఒక 200 అయితే రాయించి ఇచ్చేసాను. ఇక్కడ గణేష్ టెంపుల్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ చాలా వరకు అయితే ఇక్కడ ఈ గణేష్ దగ్గరికి గరక చాలా మంది తీసుకొస్తున్నారు. బయట గరక అమ్మే వాళ్ళు ఉన్నారు, గరక పెట్టేసి అయితే మొక్కుతున్నారు ఇక్కడ. ఇక్కడ చూశారు కదా. ఇంకా మళ్ళీ అయితే నడవడం అయితే స్టార్ట్ చేస్తున్నా. ఎన్ని గుళ్ళు ఉన్నాయంటే చాలా వరకు అయితే గణేష్ గుళ్ళే చాలా కనిపించాయి నాకు ఈ దారిలో అయితే. కొన్ని కొన్ని గుళ్ళు ఉన్నాయి కానీ లోపల ఏ దేవుడు ఉన్నాడో బయట అయితే మొత్తం తమిళ్లో మెన్షన్ చేసి ఉంది, ఇంగ్లీష్లో కూడా లేదు. ఏ దేవుడైనా సరే దేవుడే కదా అని మనసులో మొక్కుకొని మళ్ళీ నడవడం అయితే మొదలుపెట్టాను. కొన్ని దగ్గర ఇంగ్లీష్లో, కొన్ని కొన్ని దగ్గర తెలుగులో మెన్షన్ చేశారు కాబట్టి మనకు తెలుస్తుంది. కొన్ని దగ్గర అయితే అసలు తెలియదు. ఇక్కడేమో వచ్చాము చూడండి. ఇక్కడ మొక్కిన తర్వాత బయట ఇంకా ఏం స్వామి ఉంటారని చూస్తుంటే నేమ్ బోర్డ్ అయితే కనిపించింది, వ్యాస మహర్షి గారి గుడి అన్నట్లు. ఇక్కడ చాలా వరకు పెళ్లి గురించి, సంతానం గురించి చాలా మొక్కులు మొక్కుకుంటారంట ఇక్కడ. ఇక్కడ కూడా మొక్కుకొని అయితే మళ్ళీ నా నడకనైతే ప్రారంభించిన. ఫైనల్గా అయితే ఏ టైంకి రీచ్ అయ్యి.